జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతిలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థినిలను అభినందిస్తున్న బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి మరియు జిల్లా విద్యాశాఖాధికారి పురుషోత్తం, బాపట్ల మండలం విద్యాశాఖాధికారులు నిరంజన్, ప్రసాదరావు.
ఊరు పెట్టుకోండి.
రావాల్సింది కోరుతున్నాం సార్. స్కూల్ హెచ్ఎం గారు, పేరెంట్ కూడా సార్.
చెప్పు. ఇది మా కలెక్టర్ ఆఫీస్ తరపు నుంచి నీకు Cash reward ఉంది.
Thank you.
జారిపోతున్నట్టుంది పాపం. పట్టుకోమ్మా, పట్టుకో, రెండు చేతులతో పట్టుకో. పర్వాలేదు. ఇప్పుడు ఎక్కడ జాయిన్ అవుతున్నావు?
Triple IT Nuzvid.
Triple IT Nuzvid. Oh, definitely you could get success. ఎవరు వీళ్ళు టీచర్?
వాళ్ళ ఫాదర్.
ఓ ఫాదరా? ఏం చేస్తుంటారండి?
108 108 108.
ఆహా, సరే, మరి గుర్తుపెట్టుకొని ఇప్పుడు చేస్తున్న ఈ పర్సిస్టెన్స్, కన్సిస్టెన్సీ ఏదైతే కష్టపడుతున్నావో దాన్ని నీ ఎయిమ్ కూడా బాగా చేసుకొని వస్తే నీకు గ్యారంటీగా డెస్టినేషన్ ఎక్కడో బాగుంది. ఓకే. సునీత.
Suhita.
Sunitha, ZPHS Pesarlanka. మీ ఊరు అదేనా? Okay okay.
593, 594 marks. 594.
Certificate.
Parents కూడా కొంచెం మంది సార్ జరిగానండి.
ఇది నీకు సర్టిఫికేట్. ఇది కలెక్టరేట్ తరపు నుంచి నీకు 5,000 cash reward.
Thank you sir.
Wish very all the best. బాగా చదువుతుంది మీ పాప. రైట్ అమ్మా.
Next place goes to state sir.
Sheikh Jahura.
Jahura. మన consumer state level sir.
shawl Shawl shawl. आपकी congratulation. ఒక్క నిమిషం. తల్లి లేదు.
Government school girls 593 marks.
అంటే మనం ఆడపిల్ల కదా, అందుకే చేతికి ఇస్తున్నాను. మనం వేయడం may not be correct అని అనుకోని. Wish you very all the best తల్లి. మనం చూస్తున్నాం కానీ అందరూ ఆడపిల్లనే ఐడియా రాలేదు.
అందరూ ఇటు చూడాలి.
నర్సింగ్ ఇంటర్ కూడా. ఓకే. జనరల్ గా మీరు డిస్ట్రిక్ట్ లోనే టాప్ వచ్చారు గవర్నమెంట్ స్కూల్స్. నాకు తెలిసి ఏముంటదంటే ఇది ఎంతో టాలెంట్ ఉంటేనే వస్తుంది, మీ దగ్గర ఎంతో కష్టపడే తత్వం ఉంటేనే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీకు చదవడం కూడా చాలా ఇష్టం ఉండదు. దాన్ని చదవడాన్ని మీరు ఒక వ్యసనం లాగా ఒక ఎంజాయ్ చేస్తూ చదువు. కాబట్టి డెఫినెట్ గా మీరు చేరాల్సిన గోల్ ఎక్కడో ఒక్క బాగుంటుంది, చాలా ఉంటుంది. అది మీరు గమనించి మంచి సక్సెస్ కి వెళ్ళాలి, మంచి గోల్ పెట్టుకొని డెఫినెట్ గా వెళ్ళాలి. సో మీకు సాధ్యం అవుతుంది, మీరు పెట్టుకున్న గోల్ అనేది మీకు సాధ్యం అవుతుంది. You are the talent. Okay.
Thank you.
ధన్యవాదాలు.